సో ఇవాళ మనం walking కోసం అయితే మాట్లాడుకుందాం. సో చాలా మంది weight లాస్ అవ్వాలి అని అంటే ఏం చేస్తారు, ఎక్కువ walking చేస్తున్నాం మేము అని సార్ అంటారు. సో walking చేస్తే అసలు ఎన్ని క్యాలరీస్ కరుగుతాయి? సో దీనికోసం క్లియర్ కట్ గా మాట్లాడుకుందాం. ముందైతే ఫాలో కొట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ walking కోసం మాట్లాడుకుంటే మీరు ఒకటిన్నర కిలోమీటర్ నడిస్తే దాదాపుగా ఎన్ని క్యాలరీస్ బర్న్ చేయగలరు తెలుసా? యాభై క్యాలరీస్ బర్న్ చేయగలరు. సో మీరు యాభై క్యాలరీలు అయితే బర్న్ చేయగలరు. అండ్ మన బాడీలో fat కోసం మాట్లాడుకున్నట్టయితే మన బేసిక్ గా వన్ కిలో ఆఫ్ fat వచ్చేసరికి seven thousand five hundred calories. ఈ లెక్కలో ఈ seven thousand five hundred calories ని మనం daily one point five K M తో మనం మ్యాచ్ చేసినట్టయితే మనం వన్ కేజీ fat బర్న్ అవడానికి ఫిఫ్టీ డేస్ walking చేయాల్సి ఉంటుంది. లేదు or else one point five into fifty ఎంత అయితే అంత walking చేయాల్సి ఉంటుంది. సో ఆన్ అండ్ ఆన్ యావరేజ్ గా మీరు ఒక డైలీ టూ కేఎం చొప్పున walking చేశారు. టూ కేఎం చొప్పున మీరు walking చేస్తూ మీరు weight లాస్ అవ్వాలి అని అంటే ఒక కేజీ బరువు తగ్గడానికి దాదాపుగా మీకు నెలన్నర సమయం పడుతుంది అనమాట. ఓకేనా? ఒక కేజీ fat. ఈ లోపు ఏం చేస్తారు? సో నేను బాగా walking చేశాను, సో చాలా అయిపోయింది అని సండే వస్తుంది. సండే వస్తే ఏం చేస్తారు? చికెన్ మటన్ గట్టిగా ఎక్కించేస్తారు. సో ఎక్కించేసే క్రమంలో ఏమవుతుంది, ఇంకా మీరు అక్కడ చేస్తున్న వర్కౌట్ కి ఏమాత్రం బ్యాలెన్స్ అవ్వదు అనమాట. సో పర్టికులర్ గా మనం walking చేసేదానికన్నా ఫుడ్ అనేది మనం కంట్రోల్ గా కంట్రోల్ పొజిషన్ లో తీసుకుని క్యాలరీస్ ని డెఫిషియేట్ చేసుకుంటూ వస్తే చక్కగా weight లాస్ అవుతాం. ఆర్ఎల్స్ మనం హెవీగా వర్కౌట్ చేయాలి. వర్కౌట్ చేయడం అంటే స్వెట్ రావాలి, స్వెట్ వస్తే weight లాస్ అవుతుంది. ఓకే.